అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నేటి ట్యాంకులు హోమ్ ట్యాంక్ ఇంకా టేబుల్ ఉంటాయి వీటిల్లో అన్ని మన నుంచి మన ప్రగతి రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలు వాటి తీవ్రంగా ముందుగా మన రక్షక వటులు వారి స్నేహితులు ఆయన డాగులను ఎంతో అపురూపంగా చూస్తారు ఈ డాక్ షోలను వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య వయసు రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు ఈ దీనికి ట్రెండర్ గా వి శివప్రసాద్ గారు పీసీ త్రీ వన్ సెవెన్ టూ అలాగే డి శ్రీనివాసులు గారు పీసీ టూ నైన్ వ్యవహరిస్తున్నారు టు క్రాస్ మన అందరి దృష్టిలో కుక్కలంటే చాలా చిన్న చూపు చూస్తారు ఇక్కడ చూశారంటే ఎంతో గౌరవ కూడా అభినందించండి మనుషులకే కాదని ఒకరికు కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చెప్పట్లతో అభినందించవలసిందిగా కోరుతున్నాము